హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. అలాగే నా వీడియో ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక్కడ వచ్చి ఏంటంటే మేము రాజమండ్రి కంబాల చెరువు పార్క్ అయితే వెళ్ళాము. దాని ఎంట్రీ టికెట్ అయితే ఫిఫ్టీ రూపీస్ అనమాట. లోపలికి వెళ్ళాక లోపల అయితే జురాసిక్ పార్క్ అని చెప్పి ఈ మధ్యనే స్టార్ట్ చేశారండి. దానికోసం అని చెప్పి ఈ పార్క్ అయితే వెళ్ళామన్నమాట. ఇది ఎప్పటి నుంచో అనుకుంటున్నాం వెళ్దామని చెప్పి. ఈ జురాసిక్ పార్క్ గురించి అయితే చాలా వీడియోస్ అయితే వచ్చాయండి. అప్పటి నుంచి కూడా వెళ్దామని చెప్పి అలా అనుకుంటున్నాం అనమాట. ఇప్పటికైతే అయింది. ఈ పార్కులోకి రావడం అయితే ఇదే ఫస్ట్ టైము. లోపల వ్యూ అంతా బాగుందండి, తిరగడానికి చూడడానికి అయితే బాగుంది. కొంచెం స్మెల్ అయితే అసలు బాగుండదు అనమాట. అంటే చెరువు స్మెల్ వస్తుంది అనమాట. అది ఒక్కటి తప్ప మిగతా అంతా బాగానే ఉంది. ఫుల్ అయితే జనం కూడా ఫుల్గానే ఉన్నారండి. ఈ పార్కులోకి రావడానికి ఫిఫ్టీ రూపీస్ అనమాట టికెట్. ఓన్లీ మనం తిరగడానికి చూడడానికి అనమాట. మళ్ళీ అక్కడ జురాసిక్ పార్కుకి వెళ్ళాలంటే లోపలికి మళ్ళీ దానికి విడిగా మళ్ళీ టికెట్ అనమాట. ఇక్కడికైతే ఓన్లీ జురాసిక్ పార్క్ చూడడానికి అయితే వచ్చాము. అంటే లోపల ఉందో లేదో కూడా క్లియర్గా తెలియదు, అందుకే బయటే అడిగి అప్పుడు ఉందా లేదా అని చెప్పి, అంటే ఎప్పుడో వీడియో చూసి ఇక్కడికి వచ్చామన్నమాట. అప్పుడు బయట ఉందని కన్ఫర్మ్ చేసుకున్నాక అప్పుడు లోపలికి అయితే వచ్చామన్నమాట. ఈ జురాసిక్ పార్క్లోకి వెళ్ళే ముందు అదే ఎంట్రన్స్లో అయితే ఒక పెద్ద కింగ్ కాంగ్ అయితే ఉందండి, చాలా పెద్దది. ఇక్కడైతే ఓ తెగ దిగుతున్నారు ఫొటోస్ అయితేని. ఇక్కడైతే ఫుల్గానే ఉన్నారండి జనం. ఆద్యాన్ని కూడా తీసుకెళ్ళామన్నమాట కింగ్ కాంగ్ దగ్గరికి. కాకపోతే అలా ఏం అర్థమైందో ఏమో తెలియదు కానీ అసలు దాన్ని టచ్ చేయడానికి కూడా భయపడింది అనమాట.
ఫ్లాష్ ఆన్ చేయకూడదా?
లోపల అయితే బాగుందండి. కాకపోతే పిల్లలు ఎక్కువ ఇంట్రెస్ట్గా చూస్తున్నారు అనమాట. వాళ్ళు కొంతమంది అయితే బాగానే చూస్తున్నారు, ఇంకొంతమంది అయితే బాగా భయపడుతున్నట్టున్నారు, అరుస్తున్నారు. ఈ డైనోసార్స్ ఇలాంటివి ఎక్కువ ఉన్నాయండి. ఇవి ఎలా అంటే లోపలికి వెళ్ళి బయటికి రావడం, వాటి అరవడం ఇలాంటివి పెడతా పెట్టడం వల్ల అనుకుంటా పిల్లలు బాగా భయపడుతున్నారు అనమాట. కానీ చూడడానికి అయితే బాగున్నాయండి. ఒక అడవి అన్నట్టు ఉందన్నమాట. లోపల మొత్తం చీకటిగా ఉందండి. ఇక్కడ వచ్చి ఒక మనిషి ఒక లైట్ పట్టుకున్నట్టు ఉంది. లైట్ కనిపిస్తుంది కానీ ఆ మనిషి కనిపించట్లేదు అనమాట. ఇది వచ్చి ఎలుగుబంటి. ఇది కూడా ముందుకు వచ్చి వెనక్కి రావడం, అరవడం ఇలాంటివి ఉన్నాయండి. ఇది కూడా బాగుంది చూడడానికి. ప్రతి జంతువు కూడా అరవడం ఇలాంటివి పెట్టారు. ఇది ఎలా ఉందంటే మనం లోపలికి వెళ్ళేటప్పుడు ఒక అడవిలోకి వెళ్ళి చీకట్లో వెళ్తాం కదా అన్న ఫీల్ అయితే వచ్చింది. ఇక్కడ వచ్చి తాబేలు మీకు కనిపిస్తుందో లేదో కానీ ఒక పెద్ద తాబేలు అయితే ఇక్కడ పెట్టారు. కొన్ని జంతువుల దగ్గర అయితేనే లైట్స్ పెట్టారండి. మిగిలిన అన్నీ కూడా లైట్స్ ఏమి ఉండవు. మనం చీకట్లో వెళ్తున్నట్టు అన్న ఫీల్ అయితే వస్తుంది. ఎక్కడికక్కడ ఫ్యాన్స్ ఉండటం వల్ల ఈ ఆకులు కూడా ఊగుతూ ఉంటాయి. ఇది ఒక అడవి మనిషి అన్నట్టు అనుకుంటండి. ఇది కూడా ముందుకి వెనక్కి వెళ్ళి ఒక ఒక రకమైన సౌండ్ అయితే వస్తుంది. కానీ ఇక్కడ పాము మ్యూజిక్ ఏదో ఉందని చెప్పి నేను ఆ సౌండ్ అనేది యాడ్ చేయలేకపోయాను. లోపల ఫ్యాన్స్ ఫ్యాన్సే కాకుండా ఇంకా ఏసీ కూడా ఉందండి. లోపల అయితే బాగానే ఉంది. పిల్లలైతే మంచి థ్రిల్లింగ్ అయితే చూస్తారండి. పిల్లలు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా అయితే సరదాగా ఇలాంటివి చూపించవచ్చు. పెద్దవాళ్ళు కూడా సరదాగా తిరగవచ్చు. మొత్తం చీకటిగా ఉన్నట్టు బ్లూ కలర్ లైట్స్తో ఉంటాయి. ఆద్య అయితే ప్రతిదీ ఇంట్రెస్ట్గా చూసిందండి, కానీ భయపడింది. అంటే దగ్గరికి వెళ్ళేసరికి తనకి ఏం అర్థమైందో తెలియదు కానీ కొంచెం భయపడినట్టు అనిపించింది. అసలు పిల్లలు అయితే అసలు మామూలుగా అరవట్లేదండి, మంచి ఎంజాయ్ అయితే చేస్తున్నారనమాట. ఇది ఒక పాము పైనుంచి ఏదో సడన్గా వచ్చి చూస్తున్నట్టు పెట్టారనమాట. అక్కడ కూడా లైట్ ఏమి ఉండదు, నార్మల్గానే చీకట్లో ఉన్నట్టే వస్తుంది అనమాట. ఇది వచ్చి డైనోసార్ మంచి సౌండ్ చేస్తుంది. లోపలంతా కూడా చాలా బాగుందండి చూడడానికి, మంచి ఇంట్రెస్ట్గా సౌండ్స్ సౌండ్స్తో కూడా చాలా బాగుంది. మంచి థ్రిల్లింగ్గా అయితే ఉంది. మీ ఇంట్లో కూడా పిల్లలు ఉండుంటే ఖచ్చితంగా తీసుకెళ్ళండి, వాళ్ళు కూడా మంచి థ్రిల్గా ఫీల్ అవుతారు. కొంచెం భయపడే వాళ్ళు కాకుండా కొంచెం చూసేవాళ్ళు అయితే ఇంట్రెస్ట్గా బాగుంటుంది. అలాగే దీని లోపలికి ఎంట్రన్స్ టికెట్ అయితే హండ్రెడ్ రూపీస్ అండి పెద్దవాళ్ళకి, చిన్నపిల్లలకైతే ఎయిటీ రూపీస్ అంట. ఫైవ్ ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళకైతే ఫ్రీ అనమాట. ఇలాంటివి అయితే సరదాగా చూడొచ్చు, బాగున్నాయి. మొత్తం లోపలంతా కూడా బాగుంది. అలాగే ఫ్యాన్స్, ఏసీ ఏసీలు ఉండటం వల్ల ఒక అడవిలోకి వెళ్ళన్న ఫీల్ అయితే బాగుంది. ఇక్కడ నుంచి అయితే మొత్తం పాములే ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. అండ్ పాములు మ్యూజిక్, అదే నాగస్వరం మ్యూజిక్ అంటారు కదా, ఆ మ్యూజిక్ ఎక్కువ ఇక్కడ నుంచి ఉండటం వల్ల నేనైతే ఆ సౌండ్స్ అనేవి పెట్టలేకపోతున్నానండి. ఖచ్చితంగా ఇక్కడ ఒక పెద్ద చెట్టు అయితే ఉంది. ఇదిగో ఈ చెట్టు లోపల పెద్ద చెట్టు అయితే పెట్టారనమాట. ఈ చెట్టుకు ఒక పెద్ద కొండ చిలువ అన్నట్టు పెట్టారు, చుట్టుకుని చుట్టుకుని ఉన్నట్టు. ఇదైతే చాలా పెద్దగా భలే ఉందండి. ఈ మ్యూజిక్ ఉండటం వల్ల నేను యాడ్ చేయలేకపోతున్నాను. మ్యూజిక్ ఉంటే ఖచ్చితంగా అయితే యూట్యూబ్లో కాపీ క్లెయిమ్ అనేది పడుతుంది అనమాట. దానివల్ల అయితే మ్యూజిక్ అయితే పెట్టలేకపోతున్నాను. ఇక్కడ నుంచి పాము అన్నాను కదా, ఇది ఒక కొండ చలవ అన్నట్టు బాగుందని చూడడానికి అయితే పిల్లలు ఎవరినైనా తీసుకురావచ్చు. అలాగే ఇక్కడ వీడియోస్ కూడా తీయకూడదని చెప్పి అంటున్నారు అనమాట. అంటే ఫ్లాష్ వేస్తామేమో కనిపించట్లేదు అని చెప్పి తీయకూడదని చెప్పి అన్నారు. ఒక్కొక్కళ్ళు అయితే తీయొచ్చు అని వెళ్ళిపోయారు, కానీ నేను తీసినప్పుడు అయితే ఎవరు ఏం చెప్పలేదనమాట, బాగానే ఒప్పుకున్నారండి. లోపలంతా ఎలా అంటే ఒక సన్న దారిలాగా అటు ఇటు చెట్లు ఉన్నట్టు ఉంటుందండి. అసలు ఆ ఫ్యాన్స్ అనేవి లేకపోతే అసలు లోపలికంటూ మనం వెళ్ళలేమన్నమాట. అలా ఆ ఆకులు కూడా ఊగడానికి కూడా ఫ్యాన్స్ ఉన్నాయన్నమాట. అంటే ఏదో బయట ఊగుతున్నాయి అన్న ఫీల్ అనమాట. లోపలైతే చాలా బాగుంది, చల్లగా కూడా ఉందండి లోపల. అంటే ఏసీ ఉండటం వల్ల అనుకుంటా మొత్తం చల్లగానే ఉంది. ఇంకా లాస్ట్కి అయితే వస్తామన్నమాట. మొత్తం అయితే ఒక థర్టీన్ మినిట్స్ అనుకుంటా. ఇదండి ఇవాళ వీడియోలో అయితే జురాసిక్ పార్క్ గురించి అయితే పెట్టాను. మీకు ఎవరికైనా వెళ్ళాలనుకుంటే ఖచ్చితంగా వెళ్ళి చూడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.